ఎప్పుడు పిల్ల.
డిఎస్సి కూడా విలేజ్కి మధ్యలో బ్రిడ్జ్ ఉంది. ఊరు వాళ్ళతో మాట్లాడి ల్యాండ్ అయితే ఇది డీప్లింగ్ ఏదో సార్, ఇంకేముంది ఊరికి అవసరం? నమస్కారం ప్రెస్ మిత్రులందరికీ కూడా. సో మనకి మన జిల్లా మినిస్టర్ గారు కూడా ట్రైబల్ శాఖ మినిస్టర్ గారు ఉండడం వల్ల మినిస్టర్ గారు మనకి జిల్లాలో కానీ కాన్స్టిట్యున్సీలో కానీ ట్రైబల్ తాండాల్లో అసలు ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, ఏమేమి మనకి ఏమేమి చేయొచ్చు, ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఉన్నాయి, రోడ్ల ఇష్యూస్, స్కూల్స్, టాయిలెట్స్, తర్వాత కనెక్టివిటీ పరంగా బ్రిడ్జెస్ కానీ లో లయింగ్ బ్రిడ్జెస్ కానీ ఉన్నాయి, ఏమైనా ఉన్నాయా అనేది మనకి మినిస్టర్ గారు ఆదేశానుసారం విజిట్ చేయడం జరిగింది. సో దీని మీద మొత్తం జిల్లా సంబంధించి ట్రైబల్ విలేజెస్ తాండాస్లో ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరాలు ఉన్నాయో తీసుకుని ఇవన్నీ కూడా మనం శాంక్షన్స్ కోసం సబ్మిట్ చేయబోతా ఉన్నాం. మనకి వినాయక చవితి తర్వాత శాంక్షన్స్ వస్తే అతను దానికి సంబంధించి వర్క్ సంబంధించి వర్క్స్ అన్ని టేకప్ చేసుకొని next six months or one ఇయర్లో కంప్లీట్ చేసుకుని ఈ ఆల్ ట్రైబల్ తాండాస్ ఏవైతే ఉన్నాయో మన జిల్లాలో అన్ని మోడల్ ట్రైబల్ తాండాస్గా మార్చడం మనకి అది మన టార్గెట్. దాని ప్రకారమే మినిస్టర్ గారి సాయంతో మనం ముందుకు వెళ్ళబోతాం. Thank you.
అంటే ఇక్కడ ఎలాంటి వర్క్స్ ఏమన్నా?
ఇప్పుడు ఉదయం రావడం జరిగింది. సో ఇక్కడ ఈ స్కూల్లోనే మనకి జీపీ బిల్డింగ్ కూడా నడుస్తుంది. సో కొత్త జీపీ బిల్డింగ్ కూడా శాంక్షన్ తీసుకుంటాం. ఎక్స్ట్రా క్లాస్ రూమ్స్ ఒకటి, టాయిలెట్స్ ఒకటి, తర్వాత ఇక్కడ వెల్ డీప్నింగ్ అడిగారు, అది కూడా తీసుకుంటా ఉన్నాం. తర్వాత వెటనరీ సంబంధించింది ఒకటి, తర్వాత క్రెమటోరియం రోడ్ ఒకటి అడిగారు. ఇంకా టైం ఉంది, మన పంచాయతీరాజ్ ఇంజనీర్ ఇక్కడే ఉంటారు అండ్ పంచాయత్ సెక్రటరీ ఇక్కడే ఉంటారు. వీళ్ళు ఎస్టిమేషన్స్ రెడీ చేసేలోపు ఒకసారి ప్రజలతో కూడా మాట్లాడమని చెప్పాము. ఇంకేమైనా రోడ్లు కావాలా, ఇంకేమైనా సీసీ రోడ్స్ కావాలా, లేకపోతే ఇంకేమైనా అవసరం ఉన్నాయా, అవన్నీ కూడా ఒకసారి ప్రజలతో కూడా మాట్లాడి నిజంగా ఏం అవసరం ఉన్నాయి తండాకి ఇంకా మోడల్గా చేయడానికి అని తీసుకుని ఆ ఎస్టిమేషన్స్ అన్ని రెడీ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు గుడిసె.